Mister Chaitanya, Zenith, రండి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు ముహూర్తకాలే సూర్యాదీనా.
చదువుకు సంబంధించి ప్రాధాన్యత పెరిగిపోతూ ఉంది. ఇప్పుడే కాదు, దశాబ్దాల తరబడిగా గుంటూరు వివిధ ప్రాంతాల నుంచి గుంటూరు నగరానికి విచ్చేసి ఇక్కడ ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్ళి పై ఉన్నత చదువులకు సంబంధించి కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ జీవితాల్లో స్థిరపడినటువంటి పరిస్థితులు ఉదాహరణలు కోకొల్లగా ఉన్నాయి. అంటే విద్యకు సంబంధించి గుంటూరుకి ఒక ప్రత్యేకత మొదటి నుంచి కూడా. ఇటువంటి ప్రక్రియలో లక్ష్మీపురం ప్రాంతంలో ఈరోజు సోదరుడు చైతన్య విష్ణు ఓవర్సీస్ పేరుతో పై చదువులు చదువుకోవటానికి ఇతర దేశాలకు వెళ్ళటానికి సంబంధించి ఆయా యూనివర్సిటీలో విద్యార్థులకి తగినటువంటి అవకాశాలు కల్పించే విధంగా ఒక పక్క, మరో పక్క బాగా చదువుకొని ఉద్యోగాల కోసం వెళ్ళే వారి కోసం వివిధ దేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలను వెలికి పట్టుకొని మధ్య వారధిలాగా నిరుద్యోగ యువతకి ఉపయోగపడాలనే ఒక మంచి దృక్పథంతో ఈరోజు కన్సల్టెన్సీని ప్రారంభించడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా చైతన్యాన్ని అభినందిస్తా ఉన్నా. అంటే చదువుకొని ఇవాళ సమాజానికి అవసరమైన రీతిలో తన కాళ్ళ మీద తను నిలబడే విధంగాను, 10 మందికి ఉపాధి కల్పించే విధంగాను, వ్యాపార దృక్పథంతో మాత్రమే కాకుండా తను చదువుకున్నటువంటి చదువుకి సమాజానికి ఉపయోగపడాలనే దృక్పథంతో ఈరోజు ఈ విష్ణు ఓవర్సీస్ని ప్రారంభించడం నిజంగా హర్షణీయం. భవిష్యత్తుకు సంబంధించి ఇది ఉన్నత ప్రమాణాలు నెలకొల్పే విధంగా విద్యార్థులకి, నిరుద్యోగులకి మరింతగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఎందుకంటే ఈరోజు ముక్కోటి పవిత్రమైనటువంటి రోజు. ఈ పవిత్ర రోజున ప్రారంభించినటువంటి ఈ సంస్థ కూడా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఈ సంస్థకి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తాను.
ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని ఈరోజు మంచి రోజని ఇక్కడ గుంటూరు నగరంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఉన్నత చదువుల కోసం ఇతర దేశాలకు వెళ్ళాలని ఆలోచన చేసినప్పటికీ, లేదు నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో నిరుద్యోగులుగా ఉన్నటువంటి కొంతమంది ఉద్యోగ అవకాశాలు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు కాకుండా మెరుగైన ఉద్యోగాల కోసం ఇతర దేశాలకు వెళ్దామనే ఆలోచన చేస్తున్నటువంటి ఆ విద్యార్థులకి, ఉద్యోగులకి ఇతర దేశాలని పంపించి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళు చదువుకోవటానికి కావాల్సినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి కోర్సుల్ని ఇతర దేశాల్లో వాళ్ళకి సమకూర్చి విద్యార్థులకి, నిరుద్యోగులకి అక్కడ ఉన్నటువంటి ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఉపాధి కల్పిస్తున్నటువంటి సంస్థలకి, అదేవిధంగా విద్యార్థులకి, యూనివర్సిటీలకి మధ్య వారధిగా ఈరోజు గుంటూరు నగరంలో మరి విష్ణు ఓవర్సీస్ అని పేరుతో ఈరోజు మంచి ఉద్దేశంతో వాళ్ళకు ఒక వారధిగా ఉండాలి. ఈరోజు విద్యతోనే అన్నీ కూడా మరి సాధించవచ్చు. విద్య ఉంటే ఈరోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా సరే మనం తిరగవచ్చు, మనం ఏదైనా సాధించవచ్చు అని ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో మరి విద్యా అవకాశాలని పెంపొందించే విధంగా ఇతర దేశాలకి విద్యార్థులు వెళ్ళాలని ఆలోచన చేసినా వారికి కూడా విద్యార్థులు వెళ్ళే అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకి అనుగుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల మేరకు ఈరోజు గుంటూరు నగరంలో మరి చైతన్య కూడా ఈ మంచి రోజున ఈ విష్ణు ఓవర్సీస్ అనే సంస్థని ఏర్పాటు చేసి మరి విద్యార్థులకి, నిరుద్యోగులకి మంచిగా వాళ్ళకి సేవలు అందించాలని, ఇక్కడ ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా, స్వార్థానికి తావు లేకుండా, అంతా కూడా నిష్పక్షపాతంగా ఉండే విధంగా విద్యార్థులు, ఉద్యోగులు ఇతర దేశాలకు వెళ్ళటానికి అవకాశం కల్పించడం కోసం ఈరోజు ఇంత మంచి సంస్థ ఏర్పాటు చేసినందుకు, గుంటూరు నగరంలో ఏర్పాటు చేసినందుకు, ఆ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మరి నన్ను పాల్గొనే అవకాశం కల్పించినందుకు చైతన్యకు హృదయపూర్వకమైనటువంటి మరి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఇప్పుడే వచ్చిపోయినటువంటి ముఖ్య అతిథిగా వచ్చిపోయినటువంటి అప్పిరెడ్డి గారు చేతుల మీదుగా ఈరోజు ఈ కన్సల్టెన్సీ ఆఫీస్ని మరి ప్రారంభోత్సవం చేయటం, మరి అప్పిరెడ్డి గారు ఏదైతే ఈ నగరంలో ఈ జిల్లాలో నిరుపేదలకు ఎప్పుడు అండగా పేదలని చదువుకోవాలని ఆలోచనతో స్ఫూర్తి ఫౌండేషన్ పెట్టి పేద విద్యార్థులకి వాళ్ళకి ఉన్నత చదువులు చదువుకోవడానికి కావాల్సినటువంటి విద్యను అందించేదానికి ఇవాళ స్ఫూర్తి ఫౌండేషన్ పెట్టి విద్యార్థులకి ఏ విధంగా తోడ్పాటు అందిస్తున్నాడో అదే అప్పిరెడ్డి గారి బాటలో నేను నడుస్తాను, అప్పిరెడ్డి గారి బాటలోనే నేను పయనిస్తానని చెప్పి మొన్ననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం, మరి ఈరోజు ఇంత మంచి రోజు మళ్ళీ విద్యార్థులకి అప్పిరెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు విద్యార్థులకి నిరుద్యోగులకి అవకాశం కల్పించడానికి ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నట్టు చైతన్యకి, జనత్కి, వారి కుటుంబ సభ్యులకి అంతా మేలు జరగాలని, ఈ కన్సల్టెన్సీ ఎక్కడా కూడా అవినీతి తావు లేకుండా, విమర్శలకి తావు లేకుండా, అన్నీ కూడా నిష్పక్షపాతంగా విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఇతర దేశాలకు వెళ్ళటానికి మంచి అవకాశాలు కల్పించే విధంగా ఈ సంస్థ మరి అంత మంచి పేరు తెచ్చుకోవాలని, ఆ సంస్థతో పాటు చైతన్యకి మంచి పేరు రావాలని ప్రారంభోత్సవం చేసినటువంటి మేము అప్పిరెడ్డి గారికి మా అందరికీ ఈరోజు విద్యార్థుల పట్ల నిరుద్యోగుల పట్ల ఏ విధంగా మనోధైర్యంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా ఈరోజు చైతన్య ఆ విధంగా ఈ కన్సల్టెన్సీ ఆఫీస్ని ముందుకు నడపడానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు, అష్టైశ్వర్యాలతో పాటు ఆయురారోగ్యాలు వారికి, వారి కుటుంబానికి, చైతన్యకి, జనత్కి అందించాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఇంత మంచి కన్సల్టెన్సీ ఆఫీస్ని గుంటూరు నగరంలో ఏర్పాటు చేసి విద్యార్థులకి నిరుద్యోగులకి మరి దగ్గరగా వాళ్ళకి కల్పించినందుకు, ఇంత మంచి కార్యాలయం కల్పించినటువంటి వారిద్దరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు.